హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh roasters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. భీమవరం కొప్పి రేజా బ్రీడ్ సంబంధించిన నాలుగు పిల్లలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. పిల్లలు వయసు వచ్చేసరికి పది రోజులు. ఈచ్ వన్ వచ్చేసి ఆరు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే వీటి డిస్కౌంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇవైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు. పిల్లలైతే మీరు వీడియోలో చూసుకోవచ్చు, చాలా చురుగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క ఫాదర్ వీడియో చివరిలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. దీని ఫాదర్ వచ్చేసి రసంగి. వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. అయితే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.